సాక్ష్యము. Wait a Minute ప్రోగ్రామును వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, ఒక కోర్టు కేసు ఉందనుకోండి. కోర్టు కేసులో నేరస్థాపన చేసిన తర్వాత ఆ నేరస్తుడైనటువంటి వాడిని కోర్టులో నిలవబెట్టించినప్పుడు రుజువులు కావాలి. ఆ రుజువులు లేకుండా ఆ నేరం ప్రూవ్ అవ్వదు. కనుక అది ప్రూవ్ అయితే తప్పించి ఆ నేరస్తుడు శిక్ష పడదు నేరస్తుడికి. కనుక సాక్ష్యము చాలా ఇంపార్టెంట్, వెరీ వెరీ ఇంపార్టెంట్. అయితే యోహాను సువార్త 4వ అధ్యాయము 41వ వచనంలో సమరీ స్త్రీ, నువ్వు చెప్పింది మాకు అర్థం కావటం లేదయ్యా, క్రీస్తు అని ఆయన వచ్చినప్పుడు మా మెస్సయ్య మాకు అన్నీ చెప్తాడు అంటది. అప్పుడు ఆయన ఐడెంటిఫై చేసుకుంటారు, నేనే మాట్లాడుతున్నది, నేనే ఆయనను అని చెప్తారు. అప్పుడు ఆమె కుండ అక్కడే పడేసి, చేద అక్కడే పడేసి టౌన్లోకి పారిపోయి పరుగు పరుగును వెళ్ళి వాళ్ళందరితో, పట్టణస్తులందరితోని చెప్పేస్తుంది. ఏమనంటే, నేను క్రీస్తుని కనుగొంటున్నట్టున్నాను, ఆయన మెస్సియా అనుకుంటాను, మీరు వచ్చి చూడండి కావలిస్తే అని. వారందరూ పరుగు పరుగున ఆయన దగ్గరికి వచ్చేస్తారు. వచ్చేసి వారు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు చెప్పినట్లు మేము, నువ్వు చెప్పిన దాన్ని బట్టి మేము నమ్మటం కాదు, మా మట్టుకు మేమే అవసరం, మాకు మేమే చూసాము. ఇప్పుడు we have seen him, మేము చూసాము, మేము విన్నాం, we heard him, మేము విన్నాం, మాకు మేమే సాక్షాత్ ఇక్కడికి వచ్చి విన్నాం, చూసాం. కనుక మేము ఈయన నిజముగా లోకరక్షకుడని మేము నమ్ముతున్నాం. దేవుని బిడ్డలారా, Bible గ్రంథంలో ఇంత బలముగా ఆయన లోకరక్షకుడని బల్లగుద్దినట్టు చెప్పినట్లు మనం ఇంకెక్కడ చదవలేము. వాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి వారికి సాక్ష్యము ఏం చేసిందంటే ఒక ట్రిగ్గర్ లాగా అది వారిని పురుకల్పి ఆకర్షించి దగ్గరికి తీసుకొచ్చింది. అందుకే నువ్వు చెప్పే సాక్ష్యము, దేవుని బిడ్డ, నువ్వు చెప్పే సాక్ష్యము ఆయన చేశారని, ఆయన కనిపించారని, ఆయన మాట్లాడారని వారు నమ్మరేమో అని మీకు అనుమానం. అందుకే మీరు మాట్లాడుతున్నప్పుడు మీరు మరి నమ్ముతారో లేదో కానీ అవన్నీ అనవసరం.
నీవు చూసినట్లు నువ్వు చెప్పు, నీ సాక్ష్యం బట్టి వారు అనుభవంలోకి వస్తారు. ఎందుకంటే నా దేవుడు ప్రతి వారికి అనుభవిస్తాడు. నా దేవుడు ప్రతి వారి అవసరతలు తీర్చడానికి ఇష్టపడుతున్నారు. మనం పరిచయం చేయటం మాత్రమే సాక్ష్యం ద్వారా. అందుకే మా మట్టుకు మేము నువ్వు చెప్పిన దాన్ని బట్టే కాక మేము నిజముగా ఈయన లోకరక్షకుడని మేము విని, మేము చూసి, మేము నమ్ముతున్నాం. We know, మాకు తెలుసు ఇప్పుడు. అంటే ఆ తెలిసినటువంటి ఆ స్థితికి వారు ఎలాగొచ్చారు అంటే అనుభవ జ్ఞానంలోకి వచ్చేసారు. అనుభవ జ్ఞానంలోకి ఎలాగొచ్చారు అంటే వారు చూశారు, వారు విన్నారు, వారికి జరిగింది, వారిలో ఒక కార్యం జరిగింది. వారు విన్న తర్వాత వారు ఆకర్షితులయ్యారు. ఎందుకు? ఆయన కార్యం చేసే మాటలు చెప్పారు, శక్తివంతుడు కనుక. That is very important. కానీ మొట్టమొదటి ట్రిగ్గర్ పాయింట్ ఏంటంటే సాక్ష్యము. కొంతమంది నన్ను విమర్శిస్తారు, ఏమనంటే ఆ సాక్ష్యం చెప్పారండి, ఇప్పుడు వాక్యం చెప్తారండి. ఏంటిది? వాక్యమును తీసుకుని సాక్ష్య రూపంలో ఇలా చేశారు అని నేను చెప్తాను. అప్పుడు ఏంటి అర్థం? వారిని దేవుని దగ్గరకు ఆకర్షింపబడి వారు అనుభవ జ్ఞానంలోకి రావాలని, ఆ ఎక్స్పీరియన్స్, ఆ అనుభవ జ్ఞానంలోకి ఈ సమరయ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ పట్టణస్తులు అందరూ కూడా వచ్చి వారు తెలుసుకున్నారు. అందుకే we really know now, ఇప్పుడు మాకు నిజముగా ఈయన లోకరక్షకుడని తెలుసు. ఈరోజు ఎక్కడి నుండో నువ్వు వింటున్నావే, నువ్వు వింటున్నావు కదమ్మా, కదయ్యా, నీతో దేవుడు మాట్లాడుతున్నారు. అందుకే నువ్వు ఎక్కడ ఉన్నావో అక్కడే కూర్చుని 2 నిమిషాలు ఎవ్వరూ లేనప్పుడు కళ్ళు మూసుకుని, ప్రభా యేసయ్యా, నేను పాపిని, నన్ను క్షమించండి, నాతో మాట్లాడితే నా ఈ సమస్య పరిష్కారం అవుతుందట కదా, నా సమస్య నీకు తెలుసు, ఇది నా సమస్య, మీరు మాట్లాడి నాకు అర్థమయ్యేటట్టు మీరు మాట్లాడి నా జీవితాన్ని ధన్యం చేయండి ప్రభా అని నువ్వు అడిగితే తప్పకుండా చేస్తారు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారిని కూడా అనుభవ జ్ఞానంలోకి వచ్చి నీవు నిజముగా రక్షకుడువని, ఆ స్థితి నుండి రక్షించే నాథుడివి, నాయకుడివి, దేవుడివి నువ్వు ఒక్కడివేనని రుజువు చేసుకోమని మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.